రాత్రి 9 అయ్యింది. సృష్టి అద్దం ముందు కూర్చుని ఉంది. ఆమె తన అమ్మానాన్నల ఇంటికి వచ్చింది. కాని రుద్ర బ్రతికే ఉన్నాడనే విషయం, అతను తిరిగ వచ్చాడనే సంగతి మాత్రం ఇంకా తన తల్లిదండ్రులకు చెప్పలేదు. ఆ రోజంతా జరిగిన విషయాలు ఆమెకు తలనొప్పిని పెంచాయి. సృష్టి అద్దాల్లో తన్ను తాను చూసుకుని, తన కన్నీళ్లను తుడుచుకుని, తనతో తాను మాట్లాడుకుంటూ, లేదు, మీరు మీ పనులన్నీ వదిలిపెట్టే వరకు నేను మీ దగ్గరికి రాను, మిమ్మల్ని నా దగ్గరికి రానివ్వను. మీరు తిరిగ వచ్చారని అమ్మానాన్నలకు కూడా చెప్పను. ఎందుకంటే మళ్ళీ మీరు నన్ను వదిలి వెళ్ళిపోతారనే నమ్మకం లేదు. అందుకే నేను అమ్మానాన్నలకు అబద్ధపు ఆశ ఇవ్వదలుచుకోలేదు అంది. ఇంత చెప్పి మళ్లీ తన కన్నీళ్లను ఆపుకుని త్వరగా మొహం కడుక్కుని బాత్రూం నుండి బయటకు వచ్చింది. సరిగ్గా అప్పుడే తానియా నుండి కాల్ వచ్చింది. సృష్టి కాల్ ఎత్తగా, తానియా, ఇప్పటివరకు ఎందుకు రాలేదు? మేమంతా నీకోసం ఎదురుచూస్తున్నాము అని అడిగింది. సృష్టి మెల్లగా, వస్తున్నాను, ఇంకో 5 నిమిషాలు అంది. సృష్టి కాల్ కట్ చేసి కొద్దిగా నవ్వడానికి ప్రయత్నిస్తూ ఎరుపు రంగులో ఉన్న ఒక అందమైన సూట్ ధరించి తయారైంది. ఈ రోజు తన స్నేహితురాలు రాగిని మెహందీ మరియు సంగీత్ కార్యక్రమం ఉంది. సృష్టికి వెళ్లే ఉద్దేశం లేదు. దానికి కారణం అభిమన్యు. అతను ఖచ్చితంగా అక్కడే ఉంటాడు. కాని రాగిని కోసం ఆమె వెళ్ళక తప్పలేదు. ఇంట్లో వాళ్లందరూ రాగిని ఇంటికి చేరుకున్నారు. కాని సృష్టికి ఈ రోజు మూడ్ సరిగ్గా లేదు. అభిమన్యు, వివాన్ లాంటి వాళ్లను ఎదుర్కొని ఎదుర్కొని ఆమె అలిసిపోయింది. వివాన్ చేసిన పనులను కూడా ఆమె మర్చిపోలేదు. ఇక ఏమైనా సరే ఆ హోటల్కి మళ్లీ ఎప్పుడూ వెళ్లకూడదని నిర్ణయించుకుంది. సృష్టి కొద్దిసేపట్లో రాగిని ఇంటి దగ్గరకు చేరుకుని నేరుగా గార్డెన్ ఏరియాలోకి వచ్చింది. అప్పుడే అక్కడ తానియా ఆమెకు కనిపించింది. తానియా ఆమెను చూడగానే త్వరగా దగ్గరకు వచ్చి సృష్టిపై కోపంగా, ఎక్కడ ఉన్నావు ఇంతసేపు? నీకోసం ఎదురుచూస్తున్నాను అంది. సృష్టి చెవులు పట్టుకుని, క్షమించురా, ఒంట్లో కొంచెం బాగోలేదు అంది. అప్పుడు తాన్యా నవ్వుతూ త్వరగా సృష్టి చేతిని పట్టుకుని, పద, రాగిని దగ్గరికి వెళ్దాం అంది. ఇద్దరూ రాగిని దగ్గరికి వచ్చారు. ఆమె పసుపు రంగు లెహంగాలో అలంకరించుకుని కూర్చుని ఉంది. ఇద్దరూ ఆమెను కౌగిలించుకున్నారు. అప్పుడు ఆమె పక్కన కూర్చున్నారు. కాలనీలోని కొంతమంది ఆంటీలు సృష్టిని చూసి గుసగుసలు ప్రారంభించారు. అందరి దృష్టిలో సృష్టి విధవరాలు. కాని ఆమె ఈ విధంగా కొత్త పెళ్లైన దానిలాగా అలంకరించుకుని ఉండటం చూసి ప్రజలు గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. సరిగ్గా అప్పుడే రాగిని మామీ, పిన్ని సృష్టిని తన పక్కన చూసి లేవమని చెప్పడానికి, అమ్మా, నువ్వు తిన్నావా?
అని అడిగింది. ఇది విని సృష్టితో పాటు రాగిని, తాన్యా కూడా కొంచెం వింతగా అనిపించింది. తాన్యా ఆమెతో, లేదు మామీ, మేమిద్దరం కలిసే ఉన్నాము, త్వరలో తింటాం, మీరు చింతించకండి అంది. రాగిని పక్క నుండి సృష్టిని ఎలాగైనా తొలగించాలి అని మామీ అనుకుంది. అందుకే ఆమె సాకులు చెప్పి రాగిని పక్క నుండి ఆమెను లేపాలని చూసింది. కాని రాగిని కూడా తన మామిని ఆపి, వద్దు మామీ, వీళ్ళిద్దరూ తర్వాత తింటారు. ముందు నాతో డాన్స్ చేస్తారు, అర్థమైందా? మీ ఇద్దరిని ఈరోజు నేను వదలబోవడం లేదు అంది. ఆమె మాట విని సృష్టి నవ్వుతూ, అవును, ముఖ్యంగా తాన్యాను వదలొద్దు. నీ పెళ్లిలో డాన్స్ చేయాలని దీనికి చాలా మనసులో ఉంది అంది. అప్పుడు తాన్యా తన చేతులు పైకెత్తి, అవును, అయితే పదండి, ఫ్లోర్ ఉంది, పాట ఉంది, వాతావరణం ఉంది, ఇంకా ఆలస్యం ఎందుకు అంది. అలా అంటూ ఆమె వారిద్దరినీ తనతో లాక్కుని ఫ్లోర్ మీదకు తీసుకువెళ్ళింది. ముగ్గురూ డాన్స్ చేయడం ప్రారంభించారు. వారిద్దరిని చూసి ఒక ఆంటీ మామిగారితో, చూడండి అనల్జీ కూతురిని. సిగ్గు, లజ్జ అంతా అమ్ముకుంది. భర్త చనిపోయి 6 నెలలు కూడా కాలేదు, ఈమె హంగామా చూడండి అంది. వారి వెనుక నిలబడి ఉన్న శారదాజీ ఈ మాటలు విని దుఃఖితులయ్యారు. ఆమె దృష్టి మళ్లీ సృష్టిపై పడింది. సృష్టి నవ్వుతుండటం చూసి శారదాజీ కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. బహుశా ఆమె కోరుకున్నది ఇదే, సృష్టి ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి. అందరికీ ఆమె కొద్దిసేపటి ఆనందం కూడా సమస్యగా మారింది. అప్పుడే అనల్జీ కూడా ఏదో విని శారదాజీ దగ్గరకు వచ్చి, నువ్వు, సృష్టి వచ్చేయండి, మేము వెళ్తున్నాము అన్నారు. అప్పుడు శారదాజీ తన కన్నీళ్లను అదుపు చేసుకుని తల ఊపారు. ఇక రుద్ర ఈ సమయంలో ఓబెరాయ్ భవనం, ఓబెరాయ్ మాన్షన్ బయట నిలబడి ఉన్నాడు. అప్పుడే మిస్టర్ ఓబెరాయ్ త్వరగా కంగారుగా బయటకు వచ్చారు. అతను రుద్రను చూసి భయపడుతూ, ఏమైంది రుద్ర, నువ్వు ఇక్కడా అని అడిగాడు. రుద్ర సిగరెట్ దమ్ము తీసుకుని ఆ పొగను మిస్టర్ ఓబెరాయ్ ముఖం మీదకు వదిలి, ఎక్కడ ఉన్నాడు నీ కొడుకు అని అడిగాడు. ఎందుకు అడుగుతున్నావు నా కొడుకు గురించి నువ్వు అని మిస్టర్ ఓబెరాయ్ ఆశ్చర్యంతో అడిగాడు. అప్పుడు రుద్ర అతని కాలర్ పట్టుకుని దగ్గరకు లాగ కోపంగా, అర్థమైందా నీకు ఈ ఎందుకు, ఏమిటి, ఎప్పుడు లాంటి పదాలను నాకు దూరం ఉంచాలని, లేదంటే అన్నాడు. మిస్టర్ ఓబెరాయ్ రుద్ర మాట విని త్వరగా, క్షమించండి, ఇక ముందు గుర్తుంచుకుంటాను అన్నాడు. రుద్ర మిస్టర్ ఓబెరాయ్ కాలర్ను వదిలి, సరే, నీ ముద్దుల కొడుకును బయటకు తీసుకురా అన్నాడు. అతని మాట విని మిస్టర్ ఓబెరాయ్ మళ్లీ నోరు తెరవబోయాడు. ఈసారి రుద్రకు కోపం వచ్చి తన ముష్టిని బిగించి అతని దవడపై ఒక గుద్దు గుద్దాడు. సరిగ్గా అప్పుడే ఒకరి కంతస్వరం రుద్ర చెవుల్లో పడింది. మా నాన్నను తాకడానికి నీకెంత ధైర్యం?
ఈ శబ్దం విని రుద్ర వెనుదిరిగాడు. అతని వెనుక ఒక నలుపు రంగు కారు దగ్గర ఒక అబ్బాయి నిలబడి ఉన్నాడు. అతను కోపంగా రుద్ర వైపు చూస్తున్నాడు. అతన్ని చూసి రుద్ర ఇప్పుడు మిస్టర్ ఓబెరాయ్ను వదిలేశాడు. ఆ అబ్బాయి కూడా ఇప్పుడు కోపంగా రుద్ర దగ్గరకు వచ్చి అతని కాలర్ను పట్టుకుని కోపంగా, ఎవరు నువ్వు? లోపలికి రావడానికి ఎంత ధైర్యం? అని అడిగాడు. మిస్టర్ ఓబెరాయ్ ఇది చూసి భయపడుతూ, వివాన్, వదిలే అతన్ని, అతను నన్ను కలవడానికి వచ్చాడు అన్నాడు. వివాన్ ఇది విని త్వరగా, కాని నాన్న, ఇతను మీపై చేయి చేసుకున్నాడు అన్నాడు. తన కొడుకు మాట విని మిస్టర్ ఓబెరాయ్ కోపంగా, నువ్వు మౌనంగా లోపలికి వెళ్ళు అన్నాడు. వారిద్దరూ మాట్లాడుకోవడం చూసి రుద్ర ఒకే లలక్లో వివాన్ నుండి తనను తాను విడిపించుకున్నాడు. వెనుదిరిగి మిస్టర్ ఓబెరాయ్ను తిప్పి ఒక చెంపదెబ్బ కొడుతూ, ఏరా అన్నాడు. సరిగ్గా అప్పుడే వివాన్ కోపంతో తన పెడికిలి బిగించి రుద్ర కాలర్ను పట్టుకుని కొట్టబోయాడు. రుద్ర అతని చేతిని పట్టుకుని అతని వైపు చూస్తూ, లేదు బేటా, నువ్వు ఇంకా పచ్చి పిల్లాడివి. జెల్లో నాలుగుసార్లు బరువులు ఎత్తినంత మాత్రాన పెహల్వాన్, బలశాలి అయపోవు అన్నాడు. అలా అంటూ రుద్ర ఇప్పుడు వివాన్ చేతిని పట్టుకుని తన దగ్గరకు లాక్కున్నాడు. తర్వాత అతన్ని ఎత్తి కింద పడేసి మిస్టర్ ఓబెరాయ్తో, మీరు ధనవంతులు పిల్లలను కనడం తెలుసు, కాని వారికి సంస్కారం నేర్పించడం తెలియదు, అంతేనా అన్నాడు. రుద్ర అలా అంటూ వివాన్ను లేపి తన ముందు నిలబెట్టి, పద, నీ శక్తి చూపించు, కొట్టి చూపించు నన్ను అన్నాడు. మిస్టర్ ఓబెరాయ్ రుద్ర మాట విని చేతులు జోడించి, రుద్ర, నా కొడుకు ఏదైనా తప్పు చేసి ఉంటే నేను నీకు క్షమాపణ అడుగుతున్నాను, వదిలే అతన్ని అన్నాడు. ఇక్కడ వివాన్ తన నడుము పట్టుకుని మాస్క్తో తన మొహాన్ని కప్పుకుని రుద్రవైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అతను తన డాడ్ మధ్య జరుగుతున్న మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సరిగ్గా అప్పుడే రుద్ర అతని ముక్కుపై ఒక గుద్దు గుద్దాడు. తప్పా? అవును, సరిగ్గా చెప్పావు. తప్పు ఇతను చేస్తాడు, క్షమాపణ నువ్వు అడుగుతావా అన్నాడు. అప్పుడు మిస్టర్ ఓబెరాయ్ త్వరగా పరిస్థితిని చక్కదిద్దుకుంటూ, లేదు లేదు, ఇతను కూడా అడుగుతాడు, కాని ముందు ఏమి జరిగింది అని చెప్పండి అన్నాడు. ఏ, మౌనంగా ఉండు. చెప్పడానికి రాలేదు నేను, నీ కొడుకు దెబ్బలు తినే ప్రత్యక్ష ప్రసారం చూపించడానికి వచ్చాను అన్నాడు. అలా అంటూ రుద్ర ఇప్పుడు నొప్పితో తన ముక్కును రుద్దుకుంటున్న వివాన్ను పట్టుకుని అతని పొట్టలో ఒక బలమైన గుద్దు గుద్దాడు. వివాన్ అరిచాడు. ఇది చూసి మిస్టర్ ఓబెరాయ్ మధ్యలో రావాలనుకున్నాడు. కాని రుద్ర కోపంగా అతన్ని పక్కకు నెట్టి వివాన్ను మళ్లీ కొడుతూ, చాలా యువకుడి ఉత్సాహం నిండి ఉంది నీలో. నా భార్యను తాకడానికి, నీ మురికి చేతులతో తాకడానికి ప్రయత్నించడానికి ఎంత ధైర్యం అన్నాడు. అతని మాట విని వివాన్ నొప్పితో మూలుగుతూ, ఏ భార్య? నేను నిన్ను తెలియదు, మరి నీ భార్య నాకు ఎలా తెలుస్తుంది అని అడిగాడు. రుద్ర ఇది విని కోపంగా అరుస్తూ, మర్చిపోయావా అంతా? అన్నాడు. వివాన్ ముక్కు నుండి రక్తం కారడం మొదలైంది. ఇది చూసి మిస్టర్ ఓబెరాయ్ మళ్లీ రుద్రను బతంలాడుతూ తన కొడుకును వదిలేయమని కోరాడు. కాని రుద్ర అతని మాట లెక్కచేయకుండా వివాన్ను కొట్టడం ప్రారంభించాడు. ఇప్పుడు అతను దాదాపు అపస్మారక స్థితికి చేరుకుంటున్నాడు. అప్పుడు రుద్ర అతని కాలర్ను పట్టుకుని లేపి, సృష్టి నా భార్య, ఇకముందు ఆమెపై చెడ్డ దృష్టి పెట్టడానికి ప్రయత్నిస్తే నీ రెండు కళ్ళు పొడిచేస్తాను అన్నాడు. సృష్టి పేరు వినగానే వివాన్ తన మూసుకుపోతున్న కళ్లను తెరిచాడు. ఇది చూసి రుద్ర నవ్వాడు. అతను వివాన్ వైపు చూస్తూ, బహుశా ఇప్పుడు నీకు గుర్తు వచ్చి ఉంటుంది, ఎందుకు దెబ్బలు తింటున్నావో? సరదాగా ఉందా నీకు అమ్మాయిలతో ఇలాంటి అసభ్యకరమైన జోకులు వేయడం? నీకు కూడా ఒక సోదరి ఉందని విన్నాను. పద, నేను కూడా ఈరోజు ఆమెతో కొద్దిగా సరదా చేస్తాను అన్నాడు. అలా అంటూ రుద్ర వివాన్ను తీవ్రంగా చూస్తూ ఇంటి లోపలికి తీసుకువెళ్తున్నాడు. అప్పుడు వివాన్ అతనిని బతమాలుతూ, లేదు, దయచేసి. రేపు ఆమెకు పెళ్లి. నన్ను క్షమించండి. ఇకముందు నేను అలాంటి పనిచేయను. సృష్టిని కూడా వెళ్ళి క్షమాపణ అడుగుతాను అన్నాడు. అతని మాట విని రుద్ర అడుగులు ఆగపోయాయి. అతను వివాన్ను పట్టుకుని తన ముందుకు లాగ కోపంగా, నువ్వు ఇక ఆమెకు దూరంగా ఉంటావు, అర్థమైందా? లేదంటే మళ్లీ అర్థం చేయించాలా అన్నాడు. వివాన్ తన తల ఊపుతూ, అర్థమైంది అన్నాడు. రుద్ర వివాన్ను తొట్టి కింద పడేసి తర్వాత తన సిగరెట్ను వెలిగించి పెదవుల మధ్య ఉంచుతూ, ఓయ్ అన్నాడు. రుద్ర శబ్దం విని మిస్టర్ ఓబెరాయ్ అతని దగ్గరకు వచ్చారు. అప్పుడు రుద్ర అతని కాలర్ను పట్టుకుని, ఈ రోజు వదిలేస్తున్నాను వీడిని బ్రతికి ఉన్నట్టు. కాని ఇకముందు జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. రుద్ర మాట విని మిస్టర్ ఓబెరాయ్ త్వరగా, మీరు చింతించకండి, ఇతను ఇకపై అలాంటి పనిచేయడు అన్నాడు. రుద్ర తన కాళ్ల దగ్గర పడి ఉన్న వివాన్ వైపు చూసి నవ్వుతూ ఉన్నట్లుగా, ఆలోచిస్తున్నావు కదా, నీ ఈ పని గురించి నాకు ఎలా తెలిసిందని అన్నాడు. వివాన్ రుద్ర వైపు చూడసాగాడు. అతను ఈ సమయంలో రుద్రకు ఇదంతా ఎలా తెలిసిందని ఆలోచిస్తున్నాడు. అతను తన ఆలోచనల్లో మునిగి ఉండగా రుద్ర సిగరెట్ దమ్ము తీసుకుంటూ, స్నేహం, స్నేహపూర్వక శత్రుత్వం సరిగ్గా చేయి, లేదంటే ఇలాగే దెబ్బలు తింటావు అన్నాడు. అలా అంటూ రుద్ర అకస్మాత్తుగా తన కాలు పైకెత్తి వివాన్ ఎడమ చేతిపై తన పాదం పెట్టి నలిపేశాడు. వివాన్ మళ్లీ నొప్పితో విలపించాడు. ఇది చూసి మిస్టర్ ఓబెరాయ్ త్వరగా కళ్ళు మూసుకున్నారు. ఈ సమయంలో వారు నిస్సహాయులు. ఎందుకంటే రుద్ర మిస్టర్ ఆహూజా మనిషి, మిస్టర్ ఆహూజా ఆ వ్యక్తి, అతని కారణంగానే ఈ రోజు ఓబెరాయ్ పేరు ముంబైలో ఇంత పెద్దది అయింది. రుద్ర తన సిగరెట్ను విసిరి అక్కడి నుండి తన కారులో కూర్చుని వెళ్ళిపోయాడు. ఇక్కడ చోటే రుద్ర గదిలోకి వచ్చి బాల్కనీలో నిలబడి ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్ మోగింది. కాల్ రుద్ర నుండే.
చోటే కాలెత్తి కొద్దిసేపు మాట్లాడిన తర్వాత అతను రుద్ర షర్ట్ ఒకటి ధరించి త్వరగా కారు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత చోటే రుద్ర దగ్గరకు వచ్చాడు. అతను రుద్ర తన కారుపై నిలబడి ఉండటం చూశాడు. అతన్ని చూసి చోటే, ఛీ, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. రుద్ర అతని మాట విని అతనిపై కోపంగా, చూడలేదా నువ్వు, నేను ఇక్కడ నా ప్రాణం జానును కలవడానికి వచ్చానని అన్నాడు. అప్పుడు చోటే చుట్టూ చూస్తూ, ఎవరైనా చూస్తారు నిన్ను అన్నాడు. రుద్ర అతని మాట విని, చూడని, నేను ఇప్పుడు ఈ దాగుడు మూతలు ఆడి విసిగపోయాను అన్నాడు. అలా అంటూ రుద్ర ఇప్పుడు తన మాస్క్ను తీసి పారేశాడు. అప్పుడు చోటే అతను ఇప్పుడు పూర్తిగా తాగి ఉన్నాడని అర్థం చేసుకున్నాడు. చోటే రుద్రను, ఎక్కడ తాగ వచ్చావు నువ్వు అని అడిగాడు. అప్పుడు రుద్ర కారుపై కూర్చుని తన తడబడుతున్న స్వరంతో, ఇవన్నీ నీకు చెప్పడానికి నిన్ను పలవలేదు. ఇది చెప్పు, నేను పైకి ఎలా ఎక్కాలి? మాస్టర్ జీ బాల్కనీని ఎత్తు చేయించారు అనుకుంటా అన్నాడు. రుద్ర మాట విని చోటే తన తల పట్టుకుని, ఛీ, మాస్టర్ జీ కాదు, నువ్వు ఈ రోజు నీ మెదడును ఎత్తుకు ఎక్కించావు. నీ మెదడు ఫ్యూజులు ఎగిరిపోయాయి. కిందకు దిగు, ఇక్కడ నుండి పద అన్నాడు. రుద్ర చోటే మాట విని అతనిపై కోపంగా, ఛీ, నా పరిస్థితి నీకు ఏం అర్థమవుతుంది అన్నాడు. రుద్ర అరవడం చూసి చోటే ఇప్పుడు త్వరగా కారు పైకి ఎక్కి అతని నోటిపై చేతితో మూస్తూ, రుద్ర, నువ్వు పిచ్చివాడివి అయిపోయావు. పద, ఉదయం వదినగారిని కలవవచ్చు అన్నాడు. అప్పుడు రుద్ర చోటేను తొట్టాడు. నేను ఇప్పుడే కలిసి వెళ్తాను అన్నాడు. చోటే బాల్కనీ వైపు చూస్తూ, ఇక్కడ నుండి నీ చేతులు విరిగపోతాయి. నువ్వు ఈసారి పడిపోతే నేను కూడా నిన్ను కాపాడలేను అన్నాడు. అప్పుడు రుద్ర చోటేపై కోపంగా, అవును, అయితే వెళ్ళు, నన్ను కాపాడొద్దు. ఛీ, నీకు సహాయం కోసం ఇక్కడకు పిలిచాను, నా నిస్సహాయతను ఉపయోగించుకోవడానికి కాదు అన్నాడు. రుద్ర అపసవ్యంగా మాట్లాడుతుండటం విని చోటే, ఇందులో నేను నీ నిస్సహాయతను ఎలా ఉపయోగించుకున్నాను అని అడిగాడు. అప్పుడు రుద్ర కారు బోనెట్పై పడుకుని, వదిలే, నీకు అర్థం కాదు. ఆమెకు కూడా అర్థం కాదు. ఆమె మాత్రమే ఇదంతా భరిస్తున్నానని అనుకుంటుంది. నేను తప్పించట్లేదా? 2 నెలలు అయ్యింది ఆమెను నా నుండి దూరం చేసి. ఆమెను నా ముందు చూస్తూ కూడా ఆమె దగ్గరకు పోలేకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. కాని ఏం చేయను అన్నాడు. చోటే రుద్ర వీపు తడుతూ, చాలు ఇక. ఇప్పుడు ఏం ఏడిపిస్తావు? పద, నేను సహాయం చేస్తాను. ఎక్కు పైకి అన్నాడు. ఇది వినగానే రుద్ర నిలబడ్డాడు. అతను సంతోషంగా నవ్వుతూ, సహాయం చేస్తావా అని అడిగాడు. అప్పుడు చోటే రుద్ర చిన్నపిల్లవాడిలా ఎగురుతుండటం చూసి నవ్వాడు. అప్పుడు రుద్ర కూడా పొందరంగా నవ్వాడు. చోటే, రుద్ర ఇప్పుడు కారు నుండి దిగి కింద ఉన్న పైపు దగ్గర నిలబడ్డారు. ఇటూ అటూ చూసి చోటే నెమ్మదిగా మాస్టర్ జీకి అర్థమయ్యేలా చెప్పాలి, ఇప్పుడు అతను ఒక కుక్కను పెంచుకోవాలని, తద్వారా ఇంట్లో దొంగచాటుగా ప్రవేశించేవారి ఎంట్రీ ఆగపోతుంది అన్నాడు. రుద్ర ఇది విని నవ్వుతూ, ఛీ, నువ్వు నా పక్కన ఉన్నావా లేక మామగారి పక్కన ఉన్నావా అని అడిగాడు. అప్పుడు చోటే నవ్వడం ప్రారంభించాడు. అప్పుడే ఒక బైక్ మీద వెళ్తున్న వ్యక్తి అక్కడ నుండి వెళ్తున్నాడు. అతను వారిద్దరినీ చూసి ఆగి కొంచెం గట్టిగా, ఎవరు అక్కడ అని అడిగాడు. అతని మాట విని చోటే అతన్ని తిడుతూ, ఛీ, ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే ఇంటికి చేరుకోలేవు అన్నాడు. చోటే చేతిలో గన్ చూసి ఆ వ్యక్తి మౌనంగా బైక్ను స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అసలు అతనికి అనల్జీ గురించి తెలియదు. అతను శాంతియుతంగా వెళ్ళిపోయాడు. అతను వెళ్లడం చూసి చోటే ఇప్పుడు రుద్రతో, ఏయ్ పిచ్చి ఆశకుడు, ఇప్పుడు త్వరగా ఎక్కు పైకి, లేదంటే ఎవరైనా మమ్మల్ని దొంగలు అనుకుని పోలీసులకు అప్పగిస్తారు అన్నాడు. రుద్ర త్వరగా చోటే సహాయంతో పైకి ఎక్కడం ప్రారంభించాడు. చోటే అతన్ని చూసి వెటకారంగా, ప్రాణం పోయినా సరే ప్రేమికుడు పోకూడదు అన్నాడు. రుద్రకు సగం మత్తు కారణంగా పైకి ఎక్కడంలో కొద్దిగా కష్టం అనిపిస్తోంది. అప్పుడు చోటే మాట విని కోపంగా, ఆగు, వస్తే నీ బ్యాండ్ వాయిస్తాను అన్నాడు. అప్పుడు చోటే నవ్వడం ప్రారంభించాడు. సృష్టిగది వైపు ఉన్న ఈ రోడ్డు రాత్రి పెరిగే కొద్దీ నిశ్శబ్దంగా మారుతుండేది. రుద్ర ఇప్పుడు పైకి ఎక్కాడు. అప్పుడు చోటే అతనికి కాల్చేస్తూ, ఇక ఎలా దిగాలో నువ్వే చూసుకో, నేను వెళ్తున్నాను అన్నాడు. అవును వెళ్ళు, ఛీ, నువ్వు ఏమాత్రం పనికిరావు అని రుద్ర ఫోన్ కట్చేశాడు. అప్పుడు చోటే తనతో తాను గొనుగుకుంటూ, ఛీ, తగ్గేదే లేదు ఎక్కడా అన్నాడు. ఇక్కడ రుద్ర ఇప్పుడు వెనుదిరిగి చూస్తే బాల్కనీ తలుపు మూసి ఉందని చూశాడు. శీతాకాలం కారణంగా సృష్టి తలుపు మూసి ఉంచింది. కాని ఇప్పుడు రుద్ర అతను మోసపోయినట్లు భావించాడు. పైకి రావడంలో ఏం ప్రయోజనముంది అని ఆలోచిస్తూ అతను తలుపుపై ఒక తన్ను తన్నాడు. ఏమిటది, తలుపు తెరుచుకుంది? రుద్ర ఇది చూసి ఆనందంతో ఉప్పొంగపోయాడు. అతను త్వరగా లోపలికి చేరుకున్నాడు. గదిలో ఈ సమయంలో చీకటి ఉంది. రుద్ర ఫోన్ ఫ్లాష్లైట్ను ఆన్ చేసి సృష్టిని వెతికాడు. ఆమె ఈ సమయంలో మంచంపై నిద్రపోతోంది. రాత్రి 1 గంట అవుతోంది. అలాంటి సమయంలో సాధారణ వ్యక్తి నిద్రపోతాడు. ఆమెను చూసి రుద్ర నవ్వాడు. అతను నెమ్మదిగా నడుస్తూ ఆమె దగ్గరకు వచ్చాడు. అప్పుడు సృష్టి పక్కకు తిరిగింది. ఆమె ఇప్పుడు నేరుగా పడుకుంది. రుద్ర ఆమె ముఖాన్ని తాకబోయాడు. సరిగ్గా అప్పుడే అతనికి ఏదో గుర్తుకు వచ్చింది.
అతను తన మోకాళ్లపై కూర్చున్నాడు. ఆమె దుప్పటిలో తన చేతిని పెట్టి ఆమె పొట్టను తాకి నెమ్మదిగా సంతోషంగా నా బిడ్డ అన్నాడు. అప్పుడే సృష్టి నిద్రలో కదిలింది. రుద్ర ఆమె పొట్టపై చేయి వేయడంతో రుద్ర లేచి ఇప్పుడు సృష్టికి దగ్గరగా వచ్చి ఆమె ముఖంపై వంగాడు. సరిగ్గా అప్పుడే సృష్టి అకస్మాత్తుగా తన కళ్ళు తెరిచింది. చీకట్లో తనపై వంగి ఉన్న వ్యక్తిని చూసి ఆమె భయంతో అరిచేందుకు ప్రయత్నించింది. సరిగ్గా అప్పుడే రుద్ర ఆమె నోటిని తన పెదవులతో మూసేశాడు. ఇకపై కథ తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.